హాయ్ ఫ్రెండ్స్, నైట్ పడుకునేసరికి మేకప్లు అవి ఇవి అనేసి లేట్ అయిపోయిందనమాట. కొంచెం లేట్గానే లేచాము. వదిన వాకింగ్ కూడా వెళ్ళొచ్చింది. నేను ఇప్పుడు బ్రష్ చేయడానికి అయితే వెళ్తున్నాను. పిల్లలు అయితే ముందే లేచారు. కొత్త ప్లేస్ కట్టడం వల్ల ఏమో మేబీ నిద్ర సరిగ్గా పట్టలేదు. చింటువాడి రారా, మళ్ళీ ఫేమ్లోకి వచ్చి అలా వెళ్ళిపోతే ఎలా మెరుపుతీగలాగా.
నువ్వు తెల్లగా ఉన్నావు, నేను నల్లగా ఉన్నాను.
అలా ఎప్పుడు అనుకో మాకు, కలర్ is not matter. మా చింటూ కూడా ఇప్పుడే లేచాడండి. టోపీ పెట్టుకున్నాను ఎప్పుడో లేచాడు అనుకోకండి, నాతో పాటే లేచాడు వాడు కూడా. ఇవి వంటింట్లో అత్త కోడళ్ళు సాహసాలు చేస్తున్నారు, చూద్దాం పదండి.
నిజమే మరి.
ఇక్కడ కోడలు అండ్ అత్తగారు వచ్చేసి వంట చేస్తున్నారు అనమాట. మేము నైట్ పడుకునేసరికి లేట్ అయింది. బట్ కోడలు గారికి ఎందుకు మేలుకొచ్చిందో తెలియదు. అత్తగారు అయితే వాకింగ్కి వెళ్ళొచ్చారు. కానీ ఓ నేర్పుతున్నావా జ్యోతుందా? ఇది పల్లీ చట్నీ కోసం అన్నమాట. ఏంచిన శనగపప్పు, పల్లీలు, ఉప్పు వేసి రెడీగా పెట్టుంచారు.
ఖాళీ.
ఇక్కడ తినటానికి అనుకుంటా పక్కన పెట్టుకున్నారు.
అది కూడా చూస్తున్నావా? ఏమని అన్ని
అయితే ఇక్కడ వచ్చేసి స్టవ్ మీద ఒక గిన్నె, దాంట్లో కొంచెం ఆయిల్, తర్వాత పోపు దినుసులు, ఎండుమిరపకాయలు,
తెల్లగేదో ఉంది అదే
కరివేపాకు, ఎల్లిపాయ. పోపు చట్నీ కోసమా ఇది?
జీలకర్ర వేయలేదు ఇక్కడ.
ఓకే.
ఆవాలు వేసా.
జీలకర్ర, ఆవాలే, ప
ఆవాలు వేయ. ఆవాలు వేయలేదురా, తింటారో తినలేదని.
ఇక్కడ వచ్చేసేమో వదిన వంటలు నేర్పిస్తుంది కదా, సౌండ్ అయితే మిక్సీది, దాంతోపాటు ఇంట్లో ఒక మంచి సాంగ్ వస్తుందని టీవీ సౌండ్ పెంచారండి. అందుకని మళ్ళీ నేను వాయిస్ అయితే ఇస్తున్నాను. వదిన అంటుంది, సీప నేను ఇప్పుడు తనకి నేర్పిస్తున్నాను కదా, కామెంట్లు ఏమొస్తాయో అనేసి. అయ్యయ్యో ఏమ అన్నారు వదిన, నేను ఇంటికాడ వర్క్ నేర్పిస్తూ ఉంటాను కదా, మంచి పని చేస్తున్నారు అక్క, పిల్లలకి ఇప్పటి నుంచి నేర్పియాలంటుంటారు అనేసి చెప్తున్నాను. ఇక్కడ స్వీట్లు వచ్చేసేమో పేపర్ దోశలు వేస్తుంది. అఖిల్కి నాకు బాగా నచ్చాయి. బట్ వీళ్ళందరికీ ఏంటంటే కొంచెం చిగుళ్ళు కొట్టుకుపోయినట్టు అనిపిస్తున్నాయంట. క్రిస్పీగా ఉంటే బాగుంటాయి కదండి టేస్ట్ కూడా. అందుకని మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. కానీ బట్ వీళ్ళకి అంత సెట్ అవ్వలేదంట. ఇక సంయుక్తనేమో నాకు ఆ దోశలొద్దు బోషలొద్దు అన్నట్టు ఇక తాతయ్యకేసిన ఇడ్లీల్లో నాకు ఏమైనా ఉంటే పెట్టత్తా అనేసి పెట్టించుకొని తింటుంది. ఇక అందరికీ వదిన టూ ఇడ్లీస్ టూ అట్లు అయితే వేసి వేసి ఇచ్చింది అనమాట. ఇక చట్నీ వాటితో కాంబినేషన్గా ఇరగా తీసేసాను నిజం చెప్పాలంటే. అంటే మీరు అనవచ్చు అక్క మీరు తినటానికే ఉన్నట్లు ఉన్నారు అనేసి. అయ్యో నేను తినే తిండ్ల కంటే అసలు ఒక్కొక్కటి తిండి వీడియో యూట్యూబ్లో చూస్తుంటే నేను కూడా ఇట్లా ప్రాక్టీస్ చేసి ఛానల్ పెట్టుకుంటే పోద్దేమో అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళకి వచ్చిన వ్యూస్ నాకెక్కడ వస్తున్నాయండి బాబు, అందుకోసం అనేసి. కానీ నేను ఇంట్రెస్ట్గా చూస్తాను అలాంటి వీడియోస్ని, తప్పని నేను అనను. ఎందుకంటే సోషల్ మీడియా అన్నది ఇలా కొన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకోవటానికైతే కొంచెం రిలాక్సేషన్ కోసం మాత్రమే అన్నమాట. ఇక మీరు వచ్చేసి అంటున్నారు కదా మీ చిన్నన్నయ్య ఏరి అనేసి. సో ఈరోజు ఫొటోస్లో మా ఫ్యామిలీ మొత్తాన్ని నేను చూపిస్తాను మీకు. అండ్ ఇక్కడ వచ్చేసి అఖిలు చింటూ ఇద్దరు కూడా వాటర్ తీసుకురావటానికి అయితే వెళ్తున్నారనమాట. ఇక అత్తయ్య వాళ్ళ ఇంటి ముందు ఇంటి చుట్టూ మస్తు చెట్లు ఉన్నాయండి. పూల చెట్లు అయితేనేమో అండ్ తర్వాత వచ్చేసి ఆకుకూరలు కూరగాయ చెట్లు అయితేనేమో చాలా బాగున్నాయి అన్నమాట. ఇక ఇది ఉంది చూసారా, ఇది నేనే ఇరగొట్టాను. పాపం చింటుగాడు అయితే ఏమనలేదు కానీ నాకైతే ఏడిపే వచ్చింది. ఎందుకంటే తెలుసండి వాడు ఎంత కష్టపడి దాన్ని తీసుకున్నాడో. నాన్న ఎంత అయిందో చెప్పరా, నేను డబ్బులు ఇస్తాను కొనుక్కుంది కానీ అంటే, ఈ లైట్ నేను యూజ్ చేయను అత్తయ్య పర్వాలేదు అనేసి చెప్తున్నాడు. కానీ బట్ నాకైతే చాలా బాధగా అనిపించింది. అంటే చేతులు దూల కదండి, ఉన్న చోట ఉండకుండా దాన్ని ఏం చేశానంటే పట్టుకొని ఇట్లా ఇట్లా కొట్టుకుంటున్నాను. తీరా చేతి కాడ కొట్టుకునేసరికి అది ఊడొచ్చిందనమాట. ఇక ఇక్కడ వచ్చేసి చింటూ మన వీడియోస్ కోసం అయితే కేక్ చేస్తున్నాడు. వాడు ఎప్పుడు కూడా ఒక మెజర్మెంట్ గ్లాసు చిన్నది వాడి చేతిలో ఉంది కదా పాప, ఆ గ్లాస్తో చేస్తాడు అండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. వాడి ఛానల్లో మీరు చూడండి ఒకసారి, ఆల్రౌండర్ చింటూ అని ఉంటుంది. అసలు ఎంత బాగా కేకు సాఫ్ట్గా స్మూత్గా మస్తు వచ్చింది. అయితే నేనన్నా అట్లాగా చింటూ వాడి మనం క్వాంటిటీ పెంచి చేద్దాం ఈసారి, కేక్ ఛాలెంజ్ వీడియో చేస్తున్నాం కదా నాన్న అనేసి చెప్పాను అనమాట. ఓకే డన్ అనేసి ఇక పెద్ద గ్లాస్కి మొత్తం తీసుకుని అయితే చేశాడు. సూపర్గా వచ్చింది కేక్ అయితే. ఇక నేను దానికి సంబంధించింది షార్ట్ వీడియో పెడతాను డీటెయిల్స్గా డీటెయిల్గా ఉండటం కోసం. ఇక ఈ ఎగ్స్ పగలగొట్టడానికి వింతలు విశేషాలు అన్నట్లు చేస్తున్నారనమాట బావా మరదలు. అందుకోసం అనేసి నేనైతే పగలగొట్టి ఇచ్చానండి. ఇక చింటూ వచ్చేసి దీంట్లో చేస్తాడు. ఇది నాకు బాగా గుర్తు, మా అమ్మ చిన్నప్పుడు ఇలాంటిదే ఒకటి కొనుక్కొచ్చిందనమాట. అంటే నా బర్త్డేస్కి మా ఊర్లో కేకులు అవేమి ఉండేవి కావు కాబట్టి ఇంట్లోనే చేసి కట్ చేయించవచ్చు అనేసి. అయితే ఇది ఆల్మోస్ట్ నాకు తెలిసి ఇప్పుడు ఒక టెన్ ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ కాడ నుంచి కొంచెం బౌల్స్ అని అవని ఇవని వచ్చాయి. కానీ అంతకు ముందు కేక్ బౌల్ అంటే అందరికీ ఇదేనమాట. కింద ఉసుక పెట్టడానికి చిన్న గిన్నె అండ్ ఇలా కేక్ని అయితే రెడీ చేసుకునేటోళ్ళు. మీ ఇంట్లో కూడా ఇలాంటి గిన్నెలు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా అత్తయ్య దగ్గర ఉంది, మా అమ్మ దగ్గర ఉంది అండ్ మా చిన్న వదిన వాళ్ళ దగ్గర కూడా ఉందన్నమాట. మొత్తం మిక్సీ జార్లోనే వేసి చేస్తాడండి. పర్ఫెక్ట్ వీడియో కావాలి లాంగ్గా అనుకుంటే చింటూ దాంట్లో చూడండి. రానోళ్ళు వచ్చినోళ్ళు ప్రతి ఒక్కరికి ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనమాట. సో అంత బాగా చేశాడు వాడైతే కేక్ని. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే మట్టి దాని మీద పెట్టేశాను కేక్, అది అంటే వాడే పెట్టాడు. అయితే మేము చేసిన తప్ప ఆడ మీకు కనిపించింది కదా, హై ఫ్లేమ్లో పెట్టేసాం, లో ఫ్లేమ్లో మర్చిపోయామన్నమాట పెట్టడం మేము. అదొకటి మైనస్ అయింది. అది ఏమైందన్నది చెప్తానండి మీకు. తినకుండా పాడేసే అంత అయితే కాలేదు, జస్ట్ చిన్నదన్నమాట. హండ్రెడ్లో వన్ పర్సెంట్ అన్నట్టు చెప్పుకోవచ్చు. చూసారు కదా, అది పై భాగంలో కొంచెం ఆ మూత అనిపోయి అది కొంచెం బ్లాక్ అయింది, బట్ మిగిలిందంతా కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఇక మేమైతే ముందు కేక్ కట్ చేసుకొని టేస్ట్ అయితే చేస్తున్నాము. చింటూ ఇక్కడైతే హైడ్ అవుతున్నాడు, ఎందుకంటే పైన టోపీ పెట్టుకోవటం మర్చిపోయాడంట. ఇక ఈ కేక్ అయితే చాలా బాగా వచ్చిందండి, ఫ్లఫీగా. అండ్ మీకు అనిపించవచ్చు ఇది గట్టిగా ఉందేమో అని, బట్ లేదు, I'm so happy అనమాట. మైదా పిండి కాబట్టి కొంచెం భయం ఉన్నా ఛాలెంజింగ్ వీడియో అయితే బాగా చేసాము. అండ్ చాలా బాగుంది కూడా టేస్ట్ అయితే. అండ్ ఇంకా కటింగ్ చేసేసి పిల్లలకి అయితే ఇచ్చామన్నమాట. అండ్ మేము కూడా కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లెక్క కట్ చేసేసి అలా పెట్టుంచాము. చూపిస్తున్నాను చూడండి మీకు. ఇది ఏమైందంటే మనకి గిన్నె కంటే పెద్దగా అయిపోయింది అనమాట. క్వాంటిటీ అనేది ఎక్కువ తీసేసుకున్నాం కదా, అది ప్రాబ్లం తప్ప. సో కేక్ అయితే సూపర్ వచ్చింది. సంయుక్తకి జడ వేసి చక్కగా స్వీట్లు అయితే మరదల పిల్లకి పూలు పెట్టేస్తుంది అనమాట. ఇక అండ్ తర్వాత జడ కూడా చాలా బాగా వేసింది. నిజ నిజంగా చెప్తున్నాను, నా లెక్క పిల్లలు అస్సలు ఉండకూడదు జడలేయటం సరిగ్గా, అంటే మామూలు జడలు తప్ప డిజైన్ వేయటం మనకి రాదు కదా. ఇక నాకు కూడా స్వీట్లు అయితే చక్కగా మేకప్ చేసేసి, అండ్ నేను తను రిక్వెస్ట్ చేశాను, నాన్న నాకు మేకప్ వేయవా, రాత్రి వేసింది లైటింగ్ ఫోకస్కి ఎక్కువగా ఉంది కదా, ఈ పూట అసలు నా ఫేస్కి మేకప్ సూట్ అవుద్దా లేదా అని. ఇప్పుడు మీరు అన్నట్లు వచ్చింది కదా, నెక్కి అండ్ ఫేస్కి ఇయర్స్కి మొత్తానికి మేకప్ వచ్చేసింది. అండ్ న్యాచురల్ లుక్ వచ్చింది. తక్కువ ప్రోడక్ట్స్తో చాలా బాగా చేసింది.
అసలు ఎన్ని కోతులు ఉన్నాయో తెలుసా? ఇది ఎక్కడ నుంచో ఒకటి చూస్తుంది గుర్రు నన్ను వీడియో తెస్తాను అని. అదిగో అమ్మో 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 చింటూ చూడ, పండు చూడరు, అదిగో అమ్మో ఇది సీరియస్ చూస్తుంది. అరవకు, ఈ కోతుల సంగతి నీకు తెలియదు, అత్త ముందే చెప్పింది.
హలో ఆల్,
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
ಎಲ್ಲಾರ್ಗೂ ವಣಕ್ಕಂ.
ಎಲ್ಲಾರು ಎಲ್ಲರಿಗೂ ವಣಕ್ಕಂ.
ಎಲ್ರಿಗೂ నమస్కార.
ಎಲ್ಲರಿಗೂ నమస్కారం.
ఎలిలు ఎల్లిరిಗೂ నమస్కారం. హలో ఆల్, అందరికీ నమస్కారం. ಎಲ್ಲರಿಗೂ వణకం, ఎల్లిరిಗೂ నమస్కారం.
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 వావ్ సూపర్ వచ్చి అదే ఆగట్లే లేవురా, అవసరం లేదు.
ఫోర్ ఫినిషెస్ కావాలి.
అరే చింటూ వాడి నువ్వు సెట్ చేస్తారా, వాడికి రాదులే కానీ.
పండుది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా చింటూ అయితే కేక్ ఛాలెంజింగ్ వీడియో అయితే చేస్తున్నాము. లైట్ అయిపోండు, కొంచెం లైట్ వల్ల కొంచెం బెనిఫిట్ ఉంటుంది, కనపడిద్ది అంత ఎంతో. ఏ చింటూ ఇది కొంచెం గ్లో కనిపిస్తుంది కదా. ఓకే డన్, కట్ చేయి. హలో ఆల్, ಎಲ್ಲರಿಗೂ వణకం. అయ్యో అందరికీ నమస్కారం అనాలి. ఒక పని చేద్దాం, హలో హలో ఆల్, అందరికీ నమస్కారం అను.
నా నువ్వు ఒకటి చెప్పు, నేను ఒకటి చెప్తా.
ಎಲ್ಲರಿಗೂ వణకం, ಎಲ್ಲರಿಗೂ వణకం.
హలో ఆల్, అందరికి నమస్కారం. ಎಲ್ಲರಿಗೂ వణకం, ఎల్రిಗೂ నమస్కార.
డన్. నువ్వు లేకు, బెడ్ మీద నుంచి లెగిసిపో, మటు వెళ్ళిపో.
కింద కూర్చోరా పండు.
లేదు జ్యోతన్న,
మా జ్యోతి మమ్మీ మిరపకాయలు తిందని అరటిపళ్ళు తీసుకొచ్చిస్తుంది అనమాట.
బాగుంది.
ప్రేమతో ఇచ్చావు కదా జ్యోతన్న. చింటూ
ఇంత కూడా ఇంత కూడా పచ్చిమిరపకాయ స్వీట్ బాగుంటది మా
Thank you. నేను తిన్నా.
తీసుకోరా చక్కరకేళి.
తీయ ఉండదు వాసన.
తిను.
సరే, I have not.
ఇచ్చినప్పుడు తినాలి. ఈ ఎండలో
అగటు అది అందుద పైన అగటు.
తీయంగా ఉన్నాయి కదా.
అత్తగా నేర్పు చేమలు మంద చేమలు.
ఇప్పుడు జాగ్రత్తగా గీ నాన్న.
అగటి పైకి.
ఎలా దీని వీటి మీద?
ఆహా కాదు నాన్న, రెండు మూడు అడ్డంగా గీతలు గీ, ఆడొకటి ఆడొకటి. ఆ అంతే. అట్లా కింద పెట్టరా బాబు, కిందకి.
ఆగాగనే మొత్తం
ఆ చాలు. మళ్ళీ ఏడ ఇటు పైన అవసరం లేక కిందకి రాదులే.
పై గొడిగి
అటు వీటికి కూడా అట్టగి. ఆడ అది.
వాడక్కర్లేదురా.
ఇక్కడ వచ్చేసి చింటూ నేనైతే ఫొటోస్ చూస్తున్నాము మీకు చూపించటానికి. మా చిన్నన్నయ్య ఫొటోస్ అన్నమాట. అంటే చాలా ఫొటోస్ ఉన్నాయి, వాటిల్లో కొన్ని మంచి తీసి పక్కన పెట్టి మీకు చూపించాలని. మా చింటూ మా చిన్నన్నయ్య, నిజం చెప్తున్నా, మా అన్నయ్యలు ఇద్దరు కానీ మా నాన్న కానీ హీరో లెక్క ఉంటారు. నాకు నేను చెప్పుకోవటం కాదు, మనం సైడ్ ఆర్టిస్టులో లేండి, అది పక్కన పెట్టేసేయండి. ఇక ఇక్కడ వచ్చేసి మా చిన్నన్నయ్య, చింటూ అండ్ తర్వాత వచ్చేసి నేనన్నమాట. ఇక్కడ మా జ్యోతోదిన, చింటూ, తర్వాత పాప, ఇంటి ముందు పాప అన్నమాట. అయితే ఇక్కడ మీరు గమనించవచ్చు ఏంటి ఫొటోస్ ఇలా వస్తున్నాయి అనేసి. నేను చక్కగా అడ్డం పెట్టి తీస్తున్నాను అన్న నెపంతో పొడుగ్గా పెట్టి తీశానా, ఏం జరిగిందో తెలియదు. మా చింటూని ఎత్తుకొని నేను కూడా ఫొటోస్ దిగాను. ఇక ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ అండ్ తర్వాత వచ్చేసి చి జ్యోతోదిన వాళ్ళ అమ్మమ్మ అనమాట. మా అమ్మమ్మ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే అసలు అది మాటల్లో చెప్పే అంత అయితే కాదనమాట, చెప్పినా అర్థం చేసుకునే అంత కాదు. ఇక నాకేదైనా సిచ్యువేషన్ ఒకటి అమ్మమ్మ నువ్వే అంటే మాత్రం ఎన్ని అవరోధాలైనా దాటి నా కోసం వచ్చేటటువంటి మెంటాలిటీ మా అమ్మమ్మదనమాట. ఇంకా చిన్నమ్మ వాళ్ళకి ఇద్దరు కొడుకులు, మీకు తెలుసుగా మొన్న వెళ్ళాం మనం గృహప్రవేశం అప్పుడు అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళలేదని, ఆ అన్నయ్యలు ఇద్దరు అండ్ తర్వాత మా అన్నయ్యలు ఇద్దరు, ఈ నలుగురు మధ్యలో ఆడపిల్లని అనమాట నేను. నేనంటే అంత ప్రాణం ఆవిడకి. ఇక మా జ్యోతి వదిన వాళ్ళ పెళ్ళప్పుడు, అంటే మా చిన్నన్న వాళ్ళ పెళ్ళప్పుడు నేను దిగిన ఫోటో. చాలా చిన్న పిల్లని అప్పుడు నేను, I think fifth class ఏమో చదువుతున్నాను. మా అమ్మ నాన్న ఫోటో అనమాట ఇది. ఎంత బాగుందో మా అమ్మ కదా. అప్పుడు థైరాయిడ్ లేదండి అమ్మకి. థైరాయిడ్ వచ్చిన తర్వాత ఫేసు బాడీ బాగా చేంజ్ అయిపోయింది అమ్మది. చాలా బాగుండేది. మా పెద్దదిన పెద్దన్నయ్య అమ్ముగాడు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేనున్నాను ఉడతా బట్టి చూడండి. అండ్ మా చిన్నన్నయ్య చిన్నొదిన అనమాట. అండ్ మా పెద్దన్నయ్య చూడండి ఎంత బాగున్నాడో కదా. అయ్యో మీ అన్నయ్యలు నువ్వు పొగుడుకోకు పార్వతి అని చెప్తారా? ఖచ్చితంగా చాలా బాగుండేటోళ్ళండి. అంటే ఉన్న కొద్దిగా ఫుడ్ చేంజెస్ అవ్వటం, వాళ్ళ టెన్షన్స్, ఇప్పుడు బాడీ చేంజెస్ ఇలా ఉన్నారు కానీ అసలుకి ఎంత ఎక్సలెంట్గా ఉండేటోళ్ళు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇందాక చూపించింది జ్యోతొదిన వాళ్ళ మమ్మీ, నేను అండ్ తర్వాత ఒక అమ్మమ్మ. ఇప్పుడు మీకు చూపించింది ఆహ్, జ్యోతొదిన వాళ్ళ ఆహ్, నాన్న, చింటూ, నేను. ఇక్కడ వచ్చేసి మా జ్యోతొదిన వాళ్ళ పెళ్ళయిన తర్వాత ఇంటికొచ్చి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు కదా, అప్పుడు మూడు జంటలు కూర్చొని వ్రతం చేసుకున్నారు. ఇక్కడ మా చింటువాడు చూడండి, మా అమ్మమ్మ ఇస్తుంటే డబ్బులు ఎంత ఇంట్రెస్ట్గా తీసుకుంటున్నాడో. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళైతే వదినకి బట్టలు పెడుతున్నారు అనమాట. అండ్ తర్వాత మా జో పెద్దొదిన అనమాట, జయలక్ష్మి అండి మా పెద్దొదిన నేము. మీరు ఆల్రెడీ చూసారు మా పెద్దొదిన కూడా మీరు. ఇక ఇక్కడ వచ్చేసి మామయ్య అత్తయ్య అనమాట. అండ్ తర్వాత నేను చింటువాడి అనమాట ఇక్కడ. అండ్ మా నాన్న అండ్ చింటువాడి. అంటే ఆ రోజు పుట్టినరోజు అప్పుడు ఇది ఫస్ట్ బర్త్డేనా సెకండ్ బర్త్డేనా గుర్తులేదు కానీ అప్పుడు నేను నానే వచ్చామండి, అమ్మ రాలేదు. ఇక ఇక్కడ వచ్చేసి జ్యోతొదిన ఇంటి పక్కన వాళ్ళ ఇంటి డాబా ఎక్కించింది అనమాట. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి మా చింటువాడి, అమ్ముగాడు, మా పెద్దన్నయ్య, మామయ్య కూర్చొని ఉన్నారు. అండ్ సుధాకర్ అనమాట. ఇక్కడ వచ్చేసి మా చిన్నన్నయ్య చింటువాడి సేమ్ డ్రెస్ చూసారా మీరు, రెడ్ రెడ్ అసలు ఫాదర్ అండ్ సన్ డ్రెస్ లెక్క. అండ్ ఇక్కడ వచ్చేసి మా చింటువాడు అనమాట. ఇక్కడ చింటూ బర్త్డే అప్పుడే అన్నయ్యతో పాటు పాస్టర్ గారు స్వీట్ కేక్ తినిపిస్తున్నారు. ఇక్కడ చింటూ అండ్ చింటూ అని జేజ్ మామ అనమాట, అంటే అమ్మమ్మ. ఇక్కడ వచ్చేసి మా క్లాస్మేట్స్ అండి వీళ్ళంతా కూడా. సో చాలా హ్యాపీగా అనిపించింది ఒక ఫేమ్లో వీళ్ళని చూసేసరికి. అండ్ ఇక్కడ వచ్చేసి మామయ్య అన్నయ్యకి బట్టలు పెడుతున్నారు. అమ్మేమో అన్నప్రశ్న అప్పుడు అనుకుంటండి ఇది, అప్పుడు ఇప్పుడు గుర్తంటే కష్టమే. తర్వాత వచ్చేసి ఇక్కడ చింటువాడి అనమాట. ఇక్కడ చింటూ చాలా ఫొటోస్ అండి, నాయి కూడా ఇట్లే ఉంటాయి తెలుసా. మా చిన్నన్న అన్ని ఫొటోస్ తీసాడు నన్ను కూడా. మా అన్నయ్యకి ఎదిగే కొద్దీ పిల్లల మెమరీస్ ఉండాలన్నట్లు ఏమో ఇప్పటికీ ఫ్యాంట్ షర్ట్ల మీద నాయి చిన్న పిల్లప్పుడు గౌన్లు వేసుకొని భలేగా ఉంటాయి నా ఫొటోస్ కూడా. ఇదిగో ఇక్కడ నేనే రెండు పిలకలు వేసుకొని మా చింటుగాని పట్టుకున్నాను. మా పెద్దది పక్కన కూర్చుంది, నాన్న అమ్ము వీళ్ళందరేమో. ఇక్కడ మా చిన్నన్నకి హెల్త్ కొంచెం ఇబ్బంది వచ్చినప్పుడు అండి ఈ ఫోటో. ఫేస్లో మీకు కనిపిస్తూనే ఉంటుంది కదా. ఇక్కడ వచ్చేసి మా చింటూ అన్నమాట. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి మా నాన్న చిన్ చింటూకి ఇక్కడ కేక పరమన్నము తినిపిస్తున్నారండి. అండ్ ఇక్కడ వచ్చేసి వదిన అండ్ మా అమ్మ, అమ్మమ్మ అనమాట. అండ్ తర్వాత అమ్మ, పెద్దొదిన, ఇదిగోండి మధ్యలో మా చిన్నొదిన ఉంది. సో ఇలా మెమరీస్ అయితే చాలా ఫొటోస్ ఉన్నాయండి, ఇంకా చాలా ఫొటోస్ ఉన్నాయి. బట్ ఏంటంటే ఆ ఫొటోస్ అన్నీ కూడా ఎక్కడో ఉన్నాయన్నమాట. ఇట్లా ప్రతి ఒక్క సిచ్యువేషన్కి అన్నయ్య ఫోటో తీసి మెమరీస్ లెక్క ఉంచేటోడు. ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఇవన్నీ కూడా చూసుకోవటానికి ఎంత తీపిగా అనిపిస్తున్నాయో అనేసి.
ఇక మా అమ్ము, మా జ్యోతిదిన, మా అన్నయ్య అన్నమాట. చూడండి మా అన్నయ్య ఎంత క్యూట్ ఉన్నాడో చెప్పండి మీరు కూడా, నిజమా కదా? ఇక్కడ వచ్చేసి మా చింటూ అన్నమాట. అండ్ ఇక్కడ కూడా చింటూయేనండి. ఈసారి అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నా ఫొటోస్ కూడా చూపిస్తాను మీకు, భలే ఉంటాయి అన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి జ్యోతిదిన అప్పుడు అనుకుంటా. అయితే ఇక ఇక్కడ వచ్చేసి పళ్ళ దగ్గర కనిపిస్తున్నాయని ఇంకు పూసినట్టు అనిపిస్తుంది కదా. ఇక ఇక్కడ మా చింటూ ఫొటోస్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక్కడ జ్యోతిదిన వాళ్ళ నాన్న అన్నమాట, మామయ్య. అండ్ తర్వాత అమ్ము అండ్ చింటూ. ఇక్కడ వచ్చేసి టెంపుల్ దగ్గర జ్యోతిదిన, అన్నయ్య అండ్ తర్వాత వచ్చేసి చింటూ అన్నమాట. మా లైఫ్లో మిస్ అయ్యాము అన్న ఫీలింగ్ ఎప్పటికీ పోందండి. అది చెప్పలేం మాటల్లో కూడా. ఎందుకంటే ఇష్టపడే పర్సన్ మిస్ అయితే ఆ లైఫ్లో ఎలా ఉంటుంది అన్నది అది కోల్పోయిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఎక్స్ప్రెస్ చేస్తారేమో, బట్ స్ట్రాంగ్గా ఉండి ముందుకెళ్ళాలి అన్న ఫీలింగ్తో ప్రతి ఒక్కళ్ళు అలవాటైపోతారు లైఫ్ని. అయితే ఇక్కడ చెప్పాలి, స్వీటీ వాళ్ళ మామ్ అండ్ డాడ్ అనమాట. అంటే చిన్న వదిన వాళ్ళ చెల్లి, తర్వాత పండు అన్నయ్య అనమాట. అంటే <laughs> పండు అన్నయ్య అంటే మరిది అనేసి. తర్వాత ఇక్కడ వచ్చేసి అమ్ముని కేక్ కట్ చేపిస్తున్నారండి జ్యోతున్న అనేసి చిన్నన్నయ్య. నాకు చిన్నప్పటి నుంచి చిన్నన్న పెద్దన్న అనటమే అలవాటు. పెద్దొదిన చిన్నొదిన అనగానే జ్యోతొదిన పెద్దొదిన అని మాత్రం అంటానన్నమాట. ఇక్కడ వచ్చేసి స్వీట్స్ అయితే తినటానికి చిన్ని వదిన వాళ్ళు తీసుకొచ్చారని చింటూ అయితే ఇచ్చాడనమాట మాకు.
పండు thank you.
ఎన్ని లెక్కలు కరిగిపోతుంది. మనం ఇంటికి వెళ్ళేటప్పుడు గంతం కొనుక్కెళ్ళాలి ఈ ఊర్లో.
పండుగడికి ఒక ముక్క పెట్టు
బాగుంది.
పండు. అది మనకు మనకు ప్రేమలు ఉన్నా సంయుక్త పెట్టు శివత్త. సరే నేను సంయుక్త తర్వాత ఇస్తా,
సంయుక్త
తర్వాత ఇస్తా అంటున్నా.
బాల్ ఉంది కదా అటు.
ఏం బాల్ రా తీసుకొద్దాం. రే
మేము
షర్ట్ మార్చా. హాయ్.
షర్ట్ బాచినందుకు హాయా చింటూ. ఇయ్యాల లైట్ లేదు, నిన్న లైట్లు ఉన్నాయి.
ఇవాళ రావట్లేదా మేము?
ఇక ఇక్కడ వీళ్ళ ఆటలు అయిపోయాక ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఆటలు స్టార్ట్ చేశారండి. వానకుంటలు ఇవి నేను చిన్నప్పుడు ఆడేదాన్ని, కానీ ఇప్పుడు నాకు ఐడియా లేదు ఎలా ఆడేది ఏంటి అని. గళ్ళు అవి కొంచెం ఐడియా ఉంది కానీ ఫుల్గా అయితే లేదు. మీకు తెలుసా లేదా అన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే please like and share, subscribe. Thank you so much.